శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. అందరికీ విశ్వవసు నామ ఉగాది శుభాకాంక్షలండి. కొత్త సంవత్సరంలో మనం అనుకున్న కోరికలన్నీ తీరాలని, అందరూ సౌభాగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉదయం బయటికి రాగానే కొత్త కోయిల కుహు కుహు రాగాలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలికినట్లు అనిపించిందండి. అలానే పిన్నిగారు వస్తూ గేటు తీయంగానే మన గేట్లోంచి ఎవరొచ్చారో చూడండి. పిన్నిగారు పళ్ళెం వెయ్యండి. అమ్మో ఇది గురు గురు అంటుంది, తొందరగా రండి. దామ్మా దా. కాఫీ తాగండి.
మీ కాఫీ బాగా
తాగండి. ఇక ఇవన్నీ కట్ చేశాడు ప్రేమ, ఆ పక్కన పెడితే వచ్చేసుకెళ్తారు వాళ్ళు.
అవును. అలాగే.
ఉగాది శుభాకాంక్షలు పిన్ని గారు.
మీరు క్షేమంగా ఉండి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఎప్పుడు బాగుండి అందరికీ అందరినీ పోషిస్తున్నారు కదా, అలా క్షేమంగా ఉండాలి.
Thank you అండి, thank you.
మీరు బాగుండి మాలాంటి వాళ్ళకి కొంత భిక్ష పెడతారు.
Thank you అండి. పిన్ని గారు చూడండి చక్కగా మనస్ఫూర్తిగా దీవిస్తారండి పిన్ని గారు.
అంతే కదండి, మీలాంటి వారు బాగుంటే కదా నలుగురికి అన్నం పెడతారు.
ఈ ఏడాదంతా కూడా భూదేవి తల్లికి కృష్ణయ్య దగ్గర ఇట్లా ముగ్గులు వేసుకుని సేవ చేసుకునే మహద్భాగ్యాన్ని ప్రసాదించమని ఆ తల్లిని కృష్ణయ్యని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ ముగ్గు వేసుకున్నానండి. స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇదే స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. నిన్న పువ్వులన్నీ మాలలు కట్టిన తర్వాత ఆ విడి రెక్కలన్నీ కూడా కవర్లో వేసుకుని జాగ్రత్త చేసుకున్నానండి. ఆ పూల రెక్కలన్నీ కూడా ఈ ముగ్గుల్లో, కృష్ణయ్య దగ్గర, మన సింహద్వారాల దగ్గర అంతా అలంకరిస్తే భలే అందంగా ఉన్నదండి. అలానే గజరాజుల మధ్యలో మహాలక్ష్మి ముగ్గులు అన్ని చోట్ల కూడా గుప్పిడి గుప్పిడి పువ్వులు వేసుకుంటే ఎంత కళకళలాడిపోతుందోనండి. ప్రతిరోజు అయితే మందారాలు బాగా పూస్తున్నాయండి. మందార పువ్వులు పెడతాను అనమాట. అంటే మన గృహలక్ష్మికి చేసుకునే పూజ ఇది అని అనుకుంటానండి, అంతే. అలానే ఇల్లు కూడా సౌభాగ్యంగా కళకళలాడుతున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. మీ పెరట్లో కనుక పువ్వులుంటే ఒక 2 పువ్వులు గుమ్మం దగ్గర పసుపు కుంకుమ సమర్పించి 2 పువ్వులు పెట్టండి రోజును, ఎంత బాగుంటుందోనండి. Good morning sir.
Very good morning. Hot water తాగుతాం.
ఉగాది శుభాకాంక్షలు సార్.
సేమ్ టు you అండి.
ఏమంటే కొత్త సంవత్సరంలోనన్నా ఈ టీ షర్ట్ తీసేయాలని మా కోరికండి. మొన్న ఎవరు కామెంట్లో కూడా పెట్టారు, అంకుల్ గారికి బ్లూ షర్ట్ మార్చేయండి అమ్మా అని చెప్పి. మీ చేత మార్పించలేకపోతున్నా. కొత్త సంవత్సరంలో టీ షర్ట్లు మార్చేయండి.
ఓకే. అదిరిపోయిందే.
ఇది ఎంతటి అనుకుంటున్నారు ఈ పువ్వులన్నీ? కొత్త సంవత్సరంలో మంచి పూజ గదికి డెకరేషన్ అద్దరిపోయిందండి.
చాలా బాగుంది.
ఇదిగోండి కొత్త చీర కట్టుకున్నాను. ఇది శతమానం సిల్క్స్లో తీసుకున్నాను. మా ఆడపడుచులు మాకు అందరికీ తీసుకున్నాం అనమాట. ఈ శారీ కట్టాను అనమాట. దీనిలో బ్లౌజ్ ఉండదండి ఈ శారీలో. నా దగ్గర ఉన్న బ్లౌజ్ని పేరప్ చేశాను. రామకృష్ణ నాకు పెద్ద పెద్ద లక్ష్మీ కమలాలు తెచ్చిపెట్టాడండి. తామరలు, లక్ష్మీ తామరలు. నిన్నన్ని మాలలు గుచ్చి ఇదిగోండి మొత్తం అంతా గుమ్మానికి బయట వరండా అంతా కూడా అలంకరించాం కదా. ఇప్పుడు స్వామివారికి పువ్వులతో అలంకరించుకుంటాను. ఎలా ఉందండి గుమ్మం అలంకారం? బాగుందండి?
పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వపురైః పురుషః పాదోస్య.
రామకృష్ణ మనకి కమలాలు తెచ్చిచ్చాడండి. ఇగోండి ఈ కమలాలు ఎంత బాగుంటాయో. ఇంకా ఎర్రని కూడా ఉన్నాయి. ఇగోండి ఎర్ర కలువలు కూడా ఉన్నాయి. ఈ పుష్పం చూడండి, అసలు ఒక 200 రేకులు ఉంటాయి అన్నమాట అండి. చుట్టూ మొగ్గలా ఉన్నాయి. ఇవి ఇలా విడదీసి స్వామికి అలంకరిస్తే చాలా అందంగా ఉంటాయండి ఇవి. కడియపులంక నుంచి తీసుకొచ్చిన పువ్వులన్నీ మాలలు కట్టి వరండాకి గుమ్మాలకి అలంకారం చేసాము. ఈ గులాబీలు పీచ్ కలర్ గులాబీలు అనమాట అండి. మాల కట్టినయేమో మహాలక్ష్మి అమ్మవారికి వేసాము. స్వామివారికి ఇక పూజా మందిరంలో ఇట్లా ఒక్కొక్క గులాబీని గుచ్చి వేసామన్నమాట. ఎంత బాగున్నదోనండి. దానిపైన ఈ లక్ష్మీ తామర పెట్టేసరికి మరింత నిండుగా కనిపించిందండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. మా తల్లి అమ్మా తల్లి.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
నర్సన్నపేట నుంచి తీసుకొచ్చిన ఈ చామరాలు కూడా నాకు చాలా బాగా నచ్చినాయండి. ఓంప్రదంగా ఈరోజు స్వామివారికి చామరాలతో వీచి తర్వాత అందంగా అటు ఇటు పెట్టాను. తర్వాత తీసి జాగ్రత్త చేస్తానండి. ఇక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత బయటకు వచ్చి కృష్ణయ్య దగ్గర తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నానండి. ఒక్కో రోజు ముందు ఇక్కడ దీపారాధన చేసుకుని తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాను. ఒక్కో రోజు పూజ చేసుకున్న తర్వాత వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తాను. అంటే మన పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడతాయి కదండి, ఆ టైం చూసుకుంటాను అనమాట. అవి ఎప్పుడు పడేటప్పుడు ముందుగా వెళ్ళి పూజ గదిలోకి వెళ్ళిపోతాను.
అలానే ఈరోజు మన పెరట్లో బోలెడన్ని ఎర్రమందారాలు పూయటం కూడా నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది అనమాట అండి. ఇంకా అన్ని చోట్ల కూడా బయటంతా కూడా ఈ ఎర్రమందారాలతోనే అలంకరించాను. స్వామికి మరి తామర పువ్వులు ఉన్నాయి కదండి, పూజా మందిరంలో తామర పువ్వులు పెట్టాను. అలానే మొన్న టీవీలో చూసినప్పుడు స్వామివారి ఊరేగింపు వస్తూ 2 ఏనుగులు ఆ ఛత్రాలను పట్టుకున్నట్లుగా వచ్చిందనమాట. గొడుగులు లాంటివి దొరికినాయి కదా, నరసన్నపేట నుంచి తెప్పించుకున్నాను అని కూడా చూపించాను కదండి. అవి ఈరోజు స్వామికి అలంకరించి పెడదామని అనుకుంటున్నా. అయితే మొన్న టీవీలో చూసింది నాకు గుర్తుంది, ఏనుగులు ఛత్రాలను పట్టుకున్నట్టుగా తెస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇదిగో చూడండి, ముందు మన రాజేంద్రుడు గజేంద్రుడు దగ్గర ఈ గొడుగుల్ని ఛత్రాలను పెట్టాను అనమాట. ఇవి రెండు తీసుకొచ్చి మన రామయ్యకి అందచేసినట్లుగా నేను భావించానండి. ఏదైనా భక్తి అనేది మన భావన కదండి. ఇటువంటి భావనలన్నీ కూడా మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. అసలు ఈ గొడుగుల్ని చూసి నేను నిజంగా మైమర్చిపోతున్నానంటే నమ్మండి, అంత ముద్దుగా అంత అందంగా ఉన్నాయండి. ఈ 2 ఛత్రాలను ఒకటి రామయ్య తండ్రికి, ఒకటి ఇటువైపు వినాయకుడికి పెడితే చాలా అందంగా కనిపించిందండి. అలానే ఈ గొడుగులు బాగున్నాయని చిలకమ్మలు చెప్పినట్లుగా చిలకమ్మలు కోవకోవలు చేస్తున్నాయి. ఈ దండలకి భయపడి వాలవేమో అని అనుకున్నాను, కానీ బాగానే వాలుతున్నాయండి. ఇలా తల తిప్పేసరికి బోలెడన్ని చిలకలు ఇట్లా వచ్చి ఉండేసరికి చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ చిలకమ్మలు మనందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తున్నాయని అనిపించిందండి. అయిపోయిందా మంగ?
అయిపోయిందండి.
ఇదిగో ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా నీకు బాగుండాలి.
మీకు కూడా సంవత్సరం అంతా బాగోవాలండి.
బాగోవాలా? Okay, thank you. మా మంగ చూడండి ఏం చెప్తుందో, సంవత్సరం అంతా బాగుండాలండి అని చెప్తుంది.
పిల్ల పాపలతోటండి చల్లగా ఉండాలి.
అవునా? అందరూ బాగుండాలమ్మా. వెళ్ళిరమ్మా. అయ్యా నమస్తే అండి.
శ్రీరామానుగ్రహమస్తు. చిన్న విజ్ఞాపన చేద్దామని ఆగాను తల్లి.
అలానే రండి, లోపలికి రండి అయ్యా.
ఇలా కొంచెం గాలి తల్లి,
అలానే కూర్చోండి, కూర్చోండి స్వామి.
చిన్న మాట చెప్దామని.
మంచినీళ్ళు తీసుకుంటారా అండి?
వద్దు తల్లి, ఏమక్కర్లేదమ్మా. వీరమ్మ చెరువు పార్క్ గేటు పక్కన శ్రీరామకోటి క్షేత్రం ఉంది. ఆ సంస్థ ఏర్పడేప్పటికీ 1950లో సమితి తరపున ఏర్పరిచారు. దానికి ఇప్పుడు 75 ఏళ్ళు అయింది. 1950లో అది. ఈ 2025కి 75 ఏళ్ళు నిండాయమ్మా. అందుకని దానికి ఒక వజ్రోత్సవం చేసి డైమండ్ జూబిలీ చేస్తున్నాం.
అలాగా అండి.
అందుకని చెప్పి కార్యక్రమానికి ప్రత్యేకత చేయాలని ఒక ప్రయత్నం పెట్టారు. అదేమిటి అంటే, రోజు ఒక 20 రూపాయలు మాత్రమే దేవుడికి కేటాయించుకున్న వాళ్ళందరూ సభ్యులు చేశాం. రోజుకి ఉంటే ఒక ఉండి ఇస్తున్నాం, అందులో వేసుకోమన్నాం. లేదంటే నెలకు ఇవ్వగలిగితే 600గా. ఎన్నాళ్ళు ఇది స్వామి ద్రవ్యం అనుకుంటే అన్నాళ్ళు సంస్థకు మీరు పోషకులు. ఈ పోషణ కాలంలో మీ పెళ్లి రోజున, మీ పుట్టినరోజున అక్కడ కళ్యాణం చేస్తారు. నిత్య సీతారామ కళ్యాణం భద్రాచలం తర్వాత ఇది ఒకటే, ఎక్కడా లేవు.
అందుకని భద్రాచలం తెలంగాణకి వెళ్ళిపోయింది.
ఆయ్! అవును.
ఇక్కడికి రాష్ట్రానికి ఏకైక కార్యక్రమం. అంతేకాకుండా రోజు వేదపారాయణ నిర్వహించి వేద పండితులు వేదం చదివి మీ గోత్రనామని చెప్పి ఆశీర్వచనం చెప్పి బయటికి వెడతాడు.
ఆయ్!
ఇది ఇంకో భాగ్యం.
అలాగే అండి.
ప్రతి ఏమంటే మీ పేరు, మీ గోత్రం, మీ పుట్టినరోజు అవి రాసుకుని ప్రసాదం కూడా ఇచ్చి పెడతాను.
ఆయ్! ఆయ్!
వచ్చే నెలంటే ఆ నెల నుంచి అయినా సరే మీ ఇష్టం.
హ్మ్. అలాగే అండి. మీ భార్య గారు నాకు కృష్ణుడి బొమ్మ ఇచ్చారు.
మంచిదమ్మా.
అక్కడ ఉంది చూదురుగాని రండి.
దేవతానీక బ్రాహ్మణ గోగణార్థహరణ నిర్వాణ సంధాయక నీకును మృక్యత దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. చక్కని పద్యం అమ్మా ఇది.
రోజు చదువుతానండి.
శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్యత దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానిక బ్రాహ్మణ గోగణాతిహరణ నిర్వాణ సంధాయిక నీకున్మృక్యత దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
ఈ పద్యం మీరు రోజు చదువుకుని దండం పెట్టుకోండి, మహాభాగ్యం.
అలాగే అలాగే స్వామి. గొబ్బి పూజకి కృష్ణయ్యని తెచ్చిపెట్టుకున్నా.
బాగుంది.
ఆ కృష్ణయ్యని వీరే ఇచ్చారనమాట అండి. వీరి శ్రీమతి గారు ఇచ్చారు.
మా ఇంట్లో ఉండేది మూర్తి, వాడి ఇంట్లో
అవునండి, అక్కడ ఉండేది. నాకు ఇంచుమించు ఒక 15 ఏళ్ల క్రితం ఇచ్చారండి.
బాగుందమ్మా చక్కగా. స్వామిని రోజు దర్శించుకుని దానం పెట్టే యోగం ఎంత అదృష్టం అమ్మా, అందరికీ లేదు.
రోజు ముగ్గేస్తానండి. రోజు నేను స్వయంగా ముగ్గేస్తాను అనమాట అక్కడండి.
రైట్, చేసుకోవాలి చేసుకోవాలి, ఎన్నాళ్ళు చేసుకున్న శ్రీరామానుగ్రహమస్తు. మంచిదమ్మా.
నమస్కారం. సంతోషం అండి.
మీ పుట్టిలేవురు?
మచిలీపట్నం అండి. ఎలా ఉంది స్వామి ఇల్లంతా బాగుందండి?
బాగుందమ్మా, లక్షణంగా ఉంది, చాలా వైభవంగా ఉంది.
మాకు కృష్ణయ్యే ఉంటాడండి అన్ని చోట్ల.
ఉండాలి, ఆయనే జగత్తు గురువు. చేసేయండి ఇందులో
స్వామి స్వామి కృష్ణార్పణమస్తు.
అది మీ కార్డులు ఇచ్చారు కదా మీకు. నక్షత్రలే.
కొత్త సంవత్సరంలో సాక్షాత్తు కృష్ణయ్య వీరి రూపంలో వచ్చి ఉయ్యాల్లో కూర్చున్నారా అని అనిపించిందండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. మా భీమవరంలో వీరమ్మ పార్క్ దగ్గర రామాలయం ఉంటుందన్నమాట అండి. 75 సంవత్సరాలైన సందర్భంగా ఇట్లా అంటే రోజుకి 20 రూపాయల చొప్పున స్వామి కైంకర్యానికి మనం వినియోగిస్తే నెలకి 600 రూపాయలు అవుతుంది కదండి. ఆ విధంగా సేకరిస్తున్నారంట. నేను కూడా అన్నీ ఇచ్చాను అనమాట. ప్రతి నెల పంపిస్తానండి అని చెప్పాను. స్వామివారి ప్రసాదం కూడా ఇచ్చారు. ఉగాది రోజున కొత్త సంవత్సరంలో మొదటగా స్వామి కైంకర్యానికి నా డబ్బును వినియోగించడం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అన్నిటికీ మించి నేను వెళ్ళి డబ్బులు కట్టడం అలా కూడా కాదండి. స్వామివారి రూపంలో గురువుగారే వచ్చి అలాగా కూర్చుని డబ్బులు అడిగి తీసుకోవటం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ప్రతి నెల కూడా స్వామి కైంకర్యానికి పంపించాలి అని చెప్పి నేను ఇంకా నిర్ణయించుకున్నానండి.
అరే ప్రేమ్, hello,
ప్రేమ కన్నా ముందు మేమున్నాం. ఉగాది శుభాకాంక్షలు బుజ్జి.
same to same to madam, same to madam.
నేను అనుకుంటున్నాను బుజ్జి ఉగాది పచ్చడి తెస్తాడు అని చెప్పి. ఇదిగోండి ఉగాది పచ్చడి వచ్చేసేసింది. అమ్మ ఇంకో బాక్స్ కూడా వచ్చింది మాకేంటో.
ఇది చిన్న గిఫ్ట్ అండి అంతే.
ఏంటి చెప్పు, విశేషం ఏంటి?
మొన్న మలేషియా, థాయిలాండ్ వెళ్ళానండి, థాయిలాండ్లో తీసుకున్నాను.
ఓహో అవునా, ఆ రోజున స్వామి ఊరేగింపు అప్పుడు చెప్పావు.
చెప్పాను. ఇదిగోండి first Ugadi, Ugadi శుభాకాంక్షలు అండి అను గారు.
Thank you Bujji,
Thank you, thank you. ఇది ఇలా పక్కన పెట్టేసేయండి.
thank you.
ఇదిగో ఇది చిన్న
ఇది పెట్టు, పట్టుకో. ఓ సూపర్ బుజ్జి, సెలక్షన్ ఎప్పుడు సూపర్ ఉంటుంది.
ఏదో చిన్న
ఏదో డిఫరెంట్గా తెచ్చేసావు బుజ్జి, ఏంటో ఉండి చూస్తా.
అది చిన్న కాంప్లిమెంట్ కదా. ఇది షోకేస్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓ
ఇందులో ఫోర్క్లు ఉంటాయండి.
అబ్బా భలేగున్నాయి బుజ్జి, చాలా బాగున్నది. ఏవా ఇవి తయారు చేసినందుకు చెప్పుకోవాలి బుజ్జి.
మెయిన్ అదేనండి, మీకు అక్కడంతా కూడా ఆర్టిస్టులు కూడా మంచి ఇదిగా ఉంటారండి.
ఎంత వెయిట్ ఉంది, చాలా బరువు ఉంది. థాయిలాండ్ చాలా బాగుంది బుజ్జి.
వుడ్ తోటి టెంపుల్ ఉంటుంది చూసారా, మలేషియా బ్యాంకాక్లో ఉంటుంది.
ఆహా
కంప్లీట్ వుడ్ కార్వింగ్ చేసే చేస్తారండి మొత్తం.
అవునా, సూపర్, చాలా బాగుంది Bujji. Thank you, thank you, thank you very much Bujji.
Okay okay.
పరమాన్నం చేద్దామని పాలు పెట్టాను, పాలు పొంగించాను. అంటే ఉగాది రోజున పాలు పొంగించాలనుకుంటండి. బాగుందండి, ఏ విధంగా కూడా పాలు పొంగినాయి అని సంతోషిద్దాం. ఇది రుచి రైస్ అంటారండి, హైమా వాళ్ళ ఊరి నుంచి తీసుకొచ్చాను అని చెప్తాను కదా, రుచి రైస్ అనమాట. అంటే సగ్గుబియ్యంలానే ఉంటాయి ఇవి, రైసే అట్లా ఉంటాయి అన్నమాట. అయిపోయిందమ్మా పని? నరసమ్మ పని అయిపోయింది. ఏగమ్మా ఉగాది శుభాకాంక్షలమ్మా. ఏంటి నవ్వేసుకుంటుంది, ఏమనాలో తెలియలేదంట. మా నరసమ్మ చూడండి, ఏమనాలో తెలియలేదంట, నవ్వేసుకుంటుంది. అదిగోండి, నేను చెప్తే చెప్తుంది చూడండి నరసమ్మ, రాదు తనకి. సరే అమ్మ, సంతోషం, వెళ్ళి. ఇదిగోండి రుచి రైస్ తోటి అన్నాను కదా, ఇట్లా ఉడికిపోయిందే కట్టేసుకోవటమే. దీనికి ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. పాలతో ఉడికించే కన్నా నీళ్లతో ఉడికించి తర్వాత వాటర్ పోస్తే త్వరగా ఉడుకుద్ది. కానీ వేళ ఏం చేశానంటే డైరెక్ట్ పాలల్లోనే వేసాను అనమాట. కొంచెం ఎక్కువ టైమే పట్టిందని అనిపించింది. ఈజీగా ఉడకాలి అన్నానంటే మాత్రం నీళ్ళల్లో ఉడికించిన తర్వాత పాలు పోస్తే ఈజీగా ఉంటుంది అనమాట అండి. ఇదిగో ఉడికిపోయింది కదా, కట్టేస్తాను. ముందు కట్టేసేసుకుని తర్వాత బెల్లం వేసుకుంటే విరగకుండా ఉంటుంది పరమాన్నం. మీ అందరికీ తెలిసిన విషయమే అనుకోండి, ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను.
చల్లారకుండా వేసేస్తే త్వరగా కరిగిపోద్దండి బెల్లం. బెల్లం మేము ఆల్రెడీ పొడే చేసుకుని ఉంచుకుంటాము. ఇదిగోండి ఈ విధంగా బెల్లం పొడి, పాత బెల్లం కొనుక్కున్నాం కదా, పాత బెల్లంతోనే ఇప్పుడు పరమాన్నం చేస్తున్నాను. ఒరిజినల్ బెల్లం లాస్ట్ టైము అరకు వ్యాలీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం కదండి, ఆ బెల్లం అన్నమాట. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుంటే సరిపోతుందండి. ఈవేళ పులిహోర పరమాన్నం అన్నమాట. పులిహోరకి ఎప్పుడు మాకు పులిహోర పులుసు ఫ్రిడ్జ్లో ఉంటుందన్నమాట అండి. తరచూ కలిపేస్తూ ఉంటాను. మళ్ళీ అలా కలపొచ్చా, నిలవదు కదా ఇట్లా అంటారని నేను ప్రత్యేకించి చూపించనండి. మేము అలా కలిపేసుకుంటాము. ఇదిగోండి ఇలాచి పౌడర్ కూడా వేసేసాను, బెల్లం కూడా వేసాను. నిమిషంలో కరిగిపోయింది అంతే. కొత్త డ్రెస్సా?
ఎస్ ఎస్,
బాగుంది, నేవీ బ్లూ బాగుంది. ఇదిగో ప్రసాదము తీసుకో.
అసలు చాలా అందంగా ఉన్నాయి అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నిజంగా.
గొడుగులు చూసావా ఎంత అందంగా ఉన్నాయో?
నీ సెలక్షన్కి హ్యాట్స్ ఆఫ్. నీకు ఎలా కనబడినాయో ఇంటి ఎదురుకుంటా ఉన్న మా అక్క కనిపెట్టలేకపోయింది.
అదే హైమ అదే అంటుంది, వదినే నాకే కనపడలేదు ఎప్పుడూను. ఎలా ఉంది సార్?
బాగుంది.
ఉందా?
రుచిగా.
సరిపోయిందా తీపి? పులిహోర పెట్టినా కొద్దిగా.
ఓకే.
అందరికీ చెప్పాను, వరంకి చెప్పలేదు. ఉగాది శుభాకాంక్షలు వరం.
అలాగేనండి.
అలాగేనండి, వెళ్ళరా. అలాగేనండి అంట మా వరం చూడండి.